చాలా రోజుల తర్వాత మన మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు బోధన్కు వచ్చి ఇసుక రాయల్టీ రూపంలో రావడం జరిగింది. ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడే పద్ధతి మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతూ ఉన్నాడు. మీ కళ్ళకు కనిపిస్తలేవా? ఏ గ్రామాల్లో పోయినా ఇందిరమ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందలు మన నియోజకవర్గంలో కట్ట కడతం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన ఇసుక కూడా మేమే తక్కువ రేట్లో మంజూరు సప్లై చేసి వారికి సౌకర్యం కల్పించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది కాకుండా మీరు ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మనకు మహాలక్ష్మి కింద అంటే బస్సు సౌకర్యం కల్పించారు, మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తూ ఉన్నారు, ఉచిత కరెంటు పేదలందరికీ ఉచిత కరెంటు ఇస్తూ ఉన్నారు, మరియు సిలిండరు ఐదు వందల రూపాయలు సబ్సిడీ సబ్సిడీ ఈరోజు మనకు ఖాతాలలో జమ అవుతూ ఉన్నది. ఇవన్నీ కానీ ప్రజలకు తెలుసు, మీరు గమనిస్తలేరా? అదే ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మేము ఆయన మాట్లాడిన దానికి రెండు మూడు ప్రశ్నలు అడుగుతూ ఉన్నాము. ఏదైతే వరదల గురించి మాట్లాడాడో, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు వరదలు వచ్చి పూర్తిగా తగ్గిపోయినాక వచ్చి ఇవాళ ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదని మాట్లాడుతూ ఉన్నారు. మా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఊరు ఊరికి ఏదైతే వరదలు వచ్చినాయో అన్ని ప్రాంతాలు, మొత్తం నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు తిరిగి రైతుల యొక్క యోగక్షేమాలు గురించి మాట్లాడి మరి వెంటనే అధికారులతో సర్వే చేయించి మొత్తము ఎంతైతే నష్టపోయినో పంటకు అట్టి మొత్తం పంట భూములను కూడా మనం సర్వే చేసి పంపించడం జరిగింది. తీసుకున్న వెంటనే సర్వేకు సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో పడుతుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇటువంటి దాన్ని ఆసరా చేసుకొని ఇన్ని రోజులు ఆయన సొంత పనులు చక్కబెట్టుకోవడానికి ఈ రెండు సంవత్సరాల నుంచి రాకుండా ఇవాళ వచ్చి రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇక పోతా ఉంటే ఇసుక గురించి మాట్లాడుతూ ఉన్నాడు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇసుక ఎంత విచ్చలవిడిగా దొంగతనం చేసిండ్రో అందరికీ బోధన్ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన కానీ వాళ్ళ బంధువులు కానీ సొంత వాహనాలు కొనుక్కొని వాళ్ళే ఇసుక రవాణా చేసి ఇసుక దందా చేశారు. అక్కడ అప్పుడు ఎటువంటి రాయల్టీలు వసూలు చేయకుండా, పేదలని ఆలోచించకుండా పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరగడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మేము చేస్తూ ఉన్నామో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు పూర్తి తక్కువ రేట్లలో ఇల్లు ఇసుక ఇవ్వడం జరుగుతూ మంజూరు చేసిన నాలుగు ఇండ్లు అయినా కానీ మీ సొంత కార్యకర్తలు ఇచ్చుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మొత్తం ప్రభుత్వ అధికారులతో సర్వే చేయించి ఓన్లీ పేదలకు మాత్రమే ఈరోజు ఇండ్లు ఇస్తూ ఉన్నాం. ఇక్కడ దాంట్లో ఏ పార్టీలో తారతమ్యాలు అవన్నీ ఏం చూడకుండా అన్ని ఖచ్చితంగా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇండ్లు ఇస్తూ ఉన్నాం. ఇదంతా ప్రభుత్వం తెలుస్తూ ఉన్నది, ప్రభుత్వము ప్రజలు చూస్తూ ఉన్నారు, పత్రికా విలేకరులైన మీరందరికీ కూడా తెలుసు ఈ విషయాలు. కాబట్టి ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడద్దు షకీల్ గారు. ఏదన్నా ఉంటే మీరు కూడా ప్రభుత్వానికి సహకరించండి, ఇంకేదన్నా మంచి సూచనలు సలహాలు ఇవ్వండి. కానీ ఇట్లా ఎమ్మెల్యే గారి మీద, మా అధికారుల మీద ఇటువంటి మా నిందారోపణలు చేయొద్దని సందర్భంగా తెలియ వాళ్ళు తెలియజేస్తాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కూడా పోటీకి ముందు రావట్లేదు. ఇప్పుడు ఏదైతే అటువంటి దాన్ని మా మీదకి నెడుతూ మేమేదో క్యాండిడేట్లని కిడ్నాప్ చేస్తున్నామని చెప్తున్నారు. మా దగ్గర కాంటాక్ట్ చేయడానికి క్యూ కట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు. దమ్ముంటే కాంటాక్ట్ చేయండి. దురదృష్టవశాత్తు ఎలక్షన్లు వాయిదా పడ్డాయి, కానీ రెండు మూడు నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు తేల్చుకుందామని సందర్భంగా సవాల్ విసురుతున్నాం.